Rashmi గౌతమ్‌పై తప్పుడు ప్రచారం జరుగుతోందట. ఎప్పుడు చూడు రష్మి గౌతమ్ లేకపోతే బుల్లితెర సెలబ్రిటీసు ఎవరిపైనైనా కావాలని ఏదో ఒక రకంగా నెగెటివ్ వైబ్స్ వెళ్తూనే ఉంటాయి. అలాగే అభిమానులు కూడా వాళ్ళ గురించి ఇలా జరుగుతుండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏది ఏమైనా ఇప్పుడు జబర్దస్త్ బ్యూటీ రష్మి గౌతమ్ సోషల్ మీడియాలో వచ్చేటువంటి ట్రోల్స్‌ని ఆమె తిప్పి కొడుతుంది. కానీ వాటిని కూడా రియాక్ట్ అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది. ఆ లోపల ఆ ప్రచారాలు కాస్త నిజమా అబద్ధమా అనేది ఎవరు తేల్చుకోలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. అయితే తాజాగా ఇప్పుడు తనపై నెగటివిటీ పెరుగుతోందని, ఆ నెగటివిటీ వల్ల తన కెరియర్ నాశనం అవుతోందని ఆవేదన చెందుతోంది. వరుస చిత్రాలు ఒక దశలో చేసింది. యాంకర్ గాను, హీరోయిన్ గాను పాపులర్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఎందుకో అవకాశాలు తగ్గిపోయింది. చివరిగా బొమ్మ బ్లాక్ బస్టర్ సినిమాలో నటించింది. భోలా శంకర్ మూవీలో అలా తళుక్కున మెరిసి వెళ్ళిపోయింది మెరుపు తీగల. సో ఇప్పుడు రష్మి గౌతమ్ ఒక క్రేజీ ఆఫర్‌ని వదులుకుందట. అది కూడా మహేష్ బాబు సినిమాలో. సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన గుంటూరు కారం సినిమాలో రష్మి గౌతమ్‌కి సో అక్కడ పూర్ణ నటించినటువంటి ఆ సాంగ్‌లో ఆమెకే ఆఫర్ వచ్చిందట. కానీ ఆ ఛాన్స్ ఆమెను వదిలేసుకుందని తెలుస్తోంది. సో ఏది ఏమైనా కుర్చీ మడత పెట్టి సాంగ్ అయితే ఆడియన్స్‌ని ఒక ఊపు ఊపేసింది. ఇప్పటికీ అలాగే ఉంది. మహేష్, శ్రీలీల డాన్స్ అయితే పిచ్చెక్కిచ్చేసింది. మరి ఇందులో పూర్ణ నటించి వాళ్ళిద్దరితో కలిసి డాన్స్ చేసింది. మరైతే పూర్ణ చేసిన ఆ గెస్ట్ అపియరెన్స్‌కి ముందుగా రష్మి గౌతమ్‌ని అనుకున్నారట. మహేష్ సినిమా అయినా అలాంటి ఒక చిన్న రోల్లో చేయడం వల్ల మరి తన కెరియర్‌కి బాగోదేమోనని ఆమె రిజెక్ట్ చేసిందట. సో ఆ తర్వాత అది పూర్ణకెళ్ళిందని తెలుస్తోంది. సో ఇది అంతా కూడా ఆమె కావాలని చేసుకుందా అంటూ రూమర్స్ వస్తుండగా, కుర్చీ మడతపెట్టి సాంగ్ చేయాలని నన్నెవ్వరూ అడగలేదు. నేను రిజెక్ట్ చేశానన్న వార్తలో నిజం లేదు. ఇదంతా ఫేకే. నాపై నెగటివిటీ పెరిగే అవకాశం ఉంది. ఆ సాంగ్ మరి పూర్ణ గారు చాలా గొప్పగా చేశారు. ఆమెలాగా ఎవరు చేయలేరని రష్మి గౌతమ్ చెప్పింది. తప్పుడు ప్రచారం వల్ల నా కెరియర్ నాశనం అవుతుందని రష్మి పరోక్షంగా ఆవేదన చెందింది. అంటే త్రివిక్రమ్ గారు రష్మినేం అడగలేదన్నమాట. డైరెక్ట్‌గా త్రివిక్రమ్ గారు పూర్ణనే కోరారన్నమాట. నిజంగానే పూర్ణ బాగా చేసింది. అదే విషయం రష్మి కూడా చెప్తోంది. మొత్తానికి రష్మి ఇంతవరకు పెళ్లి మాట ఎత్తకుండా శ్రీదేవి డ్రామా కంపెనీ అయితే ఇంకా తనకి సంబంధించి ఇంకా జబర్దస్త్ని చేస్తూ ఉన్న సంగతి తెలిసిందే.